నా దగ్గర పండినటువంటి ఈ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ నేను ఎప్పుడు కూడా ఈ వ్యాపారస్తులకు ఇవ్వను, నేనే డైరెక్ట్ మార్కెటింగ్ చేసుకుంటాను. కారణం ఏంటంటే మనం వ్యాపారులకు ఇచ్చినప్పుడు ఆ వ్యాపారం మన దగ్గర తక్కువ ధర కొని కస్టమర్కి ఎక్కువ రేటుకి అమ్మడం జరుగుతుంది. అలా కాకుండా కస్టమర్లకే మనం తక్కువ రేట్లో మంచి మంచి కూరగాయలు పండ్లు అందించాలనే ఉద్దేశంతో పూర్తిగా నా దగ్గరనే మార్కెటింగ్ చేసుకుంటాను. నేను ఏది కూడా వ్యాపారస్తులకు అమ్మడం అనేది జరగదు. ప్రతిది కూడా నా దగ్గరనే customer direct farmer to customer అనే సిస్టంలో, ఫార్మర్ టు కస్టమర్స్ అనే సిస్టంలో బట్టి నేను ఈ సేలింగ్ అనేది చేయడం జరుగుతుంది. తర్వాత నా దగ్గర పండినటువంటి కూరగాయలు తర్వాత ఇవన్నీ కూడా ఒకవేళ ఎప్పుడైనా సాయంత్రం తొమ్మిది గంటల తర్వాత నా దగ్గర ఫాములో సాయంత్రం తొమ్మిది గంటల వరకు నా దగ్గర ఫాములు అమ్ముతాను. ఒకవేళ మిగిలిపోయినప్పుడు ఏం చేస్తా అంటే నేను అక్కడ రోడ్డు పైన ఒక చిన్న స్టాల్ ఏర్పాటు చేశాను, నిజాయితీ షాప్ అని చెప్పేసి. అక్కడ ఎవరు మనుషులు కూడా అమ్మడానికి ఉండరు. నేను అక్కడ చిన్న ఒక బోర్డు ఏర్పాటు చేశాను. నా దగ్గర ఉన్నటువంటి కూరగాయలన్నీ కూడా తీసుకుని వెళ్ళి అక్కడ బో ఆ షాప్లో పెడతాను. షాప్లో పెట్టేసి అక్కడ మనుషులు ఎవరు కూడా ఉండరు. అక్కడ చిన్న ఒకటి కౌంటర్ ఏర్పాటు చేశాను. ఆ కౌంటర్లో డబ్బులు వేసేసి వాళ్ళకి కావాల్సినటువంటి కూరగాయలు అన్నీ కూడా కస్టమర్లే తీసుకుని వెళ్ళిపోతుంటారు. ఈ ఈ షాప్ కూడా చాలా ఫేమస్ అయింది. రోడ్డు పైన వెళ్ళేటువంటి ప్రతి కస్టమర్లు కూడా అక్కడ ఆగేసి నేను పెట్టినటువంటి కూరగాయలు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళిపోతుంటారు. దాదాపు నేను పొద్దున ఒకసారి పెడతాను, తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్యాహ్నం తీసుకెళ్ళి మధ్యాహ్నం పెడతాను. ఈ ఈ రకంగా నేను అక్కడ ఎన్ని వెజిటేబుల్స్ పెడతా అన్ని ప్రతిరోజు నాకు అక్కడ అమ్ముడు పోతుంటాయి. దాని ద్వారా కూడా నాకు దాదాపు అక్కడ ఆ షాపులో రోజు ఒక ఐదు వందల వరకు నాకు కలెక్షన్ వస్తుంది. అక్కడ అమ్మడానికి మనుషులు ఎవరు ఉండరు, కస్టమర్లే వాళ్ళకి ఇష్టం వచ్చింది తీసేసుకొని అక్కడ వాళ్ళకి కావాల్సింది తీసుకొని వెళ్ళిపోతుంటారు డబ్బులు అందులో వేసేసి.